వస్తున్నారు రాఘవ రాఘవేలేదు వచ్చేస్తారు రాని రా అంతే కదా లేదండి నమస్కారం నా పేరు రాఘవ తెలుసు ఎస్పి ఇరవై ఏళ్ళకు పూర్వం మీరు నాకు తెలుసు రండి నా దగ్గర సెట్ వారెంట్ అరెస్ట్ వారెంట్ లేవు ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరు వారెంట్లో రాదు ఇంట్లో మీరేం సోదా చేయాలో ఇన్స్పెక్ట్ చేసుకోవాలో నిరభుకోండి అలా నేను పోలీస్ అధికారిగా రాలేదు వీర్ నాయుడు గారి సహాయం కోరొచ్చాను కూర్చోండి మీరు పని కూర్చోండి ఇది నాకు అలవాటు మీతో రహస్యంగా కూర్చే మాట్లాడాలి చెప్పండి నా కూతురికి వచ్చే వారం పెళ్ళి కెళ్ళు శుభం కానీ అది ఇప్పుడు జరగదు తను ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది అయ్యో తారీ తెనువ తెలియకుండా పడింది అసలు ఏం జరిగింది నువ్వు ఒక పోలీస్ అధికారి కూతురి ధైర్య సాహసాలతో ఉండాలని నేనే దానికి దూరు పోశాను రాత్రి పగలు చూడక ధైర్యంగా బయటికి వెళ్ళొచ్చని నేనే దాన్ని ఎంకరేజ్ చేశాను నిన్న రాత్రి బజార్కి వెళ్ళింది డ్రస్సులు కొనుక్కోవాలని చిరిగిపోయిన విస్తరాకుల ఇంటికి తిరిగి వచ్చింది నలుగురు అబ్బాయి పెద్దంటి బయలుగా నా కూతుర్ని దేవుడా ఎవరిసారి ఎక్కడికి వచ్చి కూర్చున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతులు ఉంది వాళ్ళు ఎవరో కనిపెట్టి లోపల చూసి మొక్కలు ఎలా కొట్టకపోయారో దొంగ పెద్దవాళ్ళు ఎవరో కనిపెట్టారు కనికొట్టలేకపోయా జీల్లోనే వేయలేకపోయా మంత్రుల కొడుకులు మంత్రుల కొడుకులు నీచమైన మంత్రుల కొడుకులు మరి ఇంకెవరైనా అయ్యుంటే కండ కండలుగా కోసి ఈసరికి ఆనవాళ్ళు తెలియకుండా చేసి ఉండేవాడిని ఐజీతో కూడా చెప్పాను దీనికి సాక్షులు ఉన్నారా అని అడిగారు లేరు మీ ఉన్నాయా అని అడిగారు అవి లేవు వాళ్లకు చాలా ధనబలం ఉంది అధికారం ఉంది ఈ కేసును కామ్అప్ చేస్తారో అందుకే నోరు మూసుకో అన్నారు నోరు మూసుకోలేను నా కూతురే నేను ఎలా భరించగలను నా కూతుర్ని చూసినప్పుడంతా నా గుండె పగిలిపోతుంది అందుకే నా స్థానాన్ని మరిచి ఇప్పుడు మీ సహాయం కోరొచ్చాను నాకు అర్థమైంది బాధ మాత్రమే కథ నాయుడు గారు ఆ దుర్మార్గం నేను ఆడపిల్ల తండ్రినే నేను చూసుకుంటాను మీరు ఎక్కువసేపు ఇప్పుడు ఉండకూడదు బయలుదేరండి నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను

నాన్న ఒక్క విషయం చెప్పు అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నా దేవిందనా అసలు నువ్వేమన్నా ఏది తప్పో ఏది ఒప్పో చూసి శిక్షించడానికి ఎందుకు ఎందుకు చేయించావు దారుణం మాట ఇచ్చానమ్మా ఎవరికి నాలాంటి ఓ తండ్రికి పర్వాలేదే ఇలా నువ్వు దయా దాక్షిణ్యాలు లేకుండా ఒక వ్యక్తిని రక్తపు మడుగుల్లో ముంచుతానని మాటిచ్చావు కదూ వాడు తప్పు చేశాడమ్మా పెద్ద తప్పు కావచ్చు అతను ఎటువంటి తప్పైనా చేసి ఉండొచ్చు శిక్షించడానికి నువ్వెవరు తప్పు చేస్తే పట్టుకోవడానికి పోలీసుంది శిక్షించడానికి కోర్టు వాళ్ళు చూసుకుంటారు కదా నీకెందుకు నాన్న ఇది నువ్వు చదువుకుని దానివి కష్టం తెలియకుండా పెరిగే మాట్లాడుతున్నావు మేమలా కాదే తిండి కల్లాడాము నాలుగు డబ్బులు సంపాదించడానికి చావాలి సంపాదించిన ఇంటికి తీసుకెళ్లే రక్తాలు కారాలి ఒక్కరోజనా రాత్రి దాకా ప్రాణాలతో ఉంటాం నమ్మకుండా అందుకని కోర్టులు పోలీసులు గురించి ఆలోచించలే తిప్పి కొడితేనే గండ నుంచి తప్పించుకుంటాం కత్తి తీస్తేనే ప్రాణాలతో ఉండగలం ఇలా న్యాయమా ఏది అనిపిస్తుందో అది మాత్రమే మరైతే నా మనసుకి ఏది న్యాయం అనిపిస్తుందో అలా నన్ను చేయమంటారా ఈనాడు చలం ఈ అబ్బాయిని కొట్టడం తప్పనిపించింది ఈయన్ని తిరిగి కొట్టడం న్యాయం అనిపిస్తుంది ఎక్కడి నుంచి వాళ్ళ నుంచేమ్మా ఎందుకు నాన్న ఎందుకు నానావు ఎందుకు కొట్టావు చెప్పు ఎందుకు నన్ను కొట్టావు తప్పనిపించింది నా కొప్పనిపించింది నీకు తప్పనిపించిందిగా నీకు న్యాయం అనిపించింది ఊరందరికీ అన్యాయం అనిపిస్తోంది తప్పే నన్ను క్షమించు కాదు నన్ను కొట్టడం తప్పు కాదు నాన్న మిగతా వాళ్ళందరినీ హింసిస్తున్నావు చూడు అదే తప్పు నన్ను ఏం చేయమంటా వద్దు నాన్న అన్ని వదిలేనా కూల్ ఎక్కువ అడిగాడు ఒక యూనియన్ లీడర్ వాడిని కుక్కర్ కాల్చి కాల్చి చంపి పక్క రోజు మెడల్ వేసుకొని చూస్తున్నాడు చూడు వాళ్ళని ఆపాను నేను ఆపుతాను రేపు చచ్చావాడు వాడిని జైలుకు లాక్కెండి కొట్టి చంపి ఆత్మహత్యం చూడు వాడిని ఆపునాను నేను ఆపుతాను తాటాకులు తగరకు బ్రేకుల గుడిసెలో బతికే పేటోళ్ళ మధ్య పుల్లి నడిపించొచ్చు ఒక సేట్ వాడిని ఆపను నేను ఆపుతాను మీ అమ్మను అర్థాత్ కాల్చి చంపాడు చూడు వాడిని నేను ఇదంతా మేమేమన్నా కావాలన్నా చేస్తున్నాం మరో మార్గం లేకుండా తల్లి ఆలోచించేసింది ఏం చేసినా అది తప్పు కాదు నలుగురిని బ్రతికించడానికి ఒకరిని చంపడం తప్పు కాదంటావా రాధా నీకు అర్థం కాదమ్మా చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు నేను చెప్తా కదా నా మాట నువ్వు పోరా